కానీ మీరందరు ఉన్నారంటే మీ అందరిలోనే ఎవరో ఒకరు రేపు ఇక్కడ ఎమ్మెల్యే అవుతారు మనకు ఎమ్మెల్యేలతో పని లేదు కేసీఆర్ గారి సైనికులు ఉంటే చాలు ఆటోమేటిక్ గా ఎమ్మెల్యేలు అవుతారు గవర్నమెంట్ వస్తుంది మీకు తెలిసిన విషయమే కేసీఆర్ గారు ఉంటే తెలంగాణ తెచ్చుకున్నారు ఇవాళ కేసీఆర్ గారి ఆధ్వర్యంలో నాడు కూడా జగిత్యాల్లో జరిగేటటువంటి అన్యాయాల మీద అక్రమాల మీద పోరాటం తప్పకుండా కొనసాగిస్తామని తెలియజేస్తా ఉన్నాను మరి ఇవాళ ఇక్కడికి వచ్చినామంటే ఇంకా పెద్ద కారణం ఉంది ఏందా కారణం తెలంగాణ ఉద్యమంలో మనందరం కలిసి కొట్లాడినాం మనందరం కలిసి ముందుకు పోయినటువంటి సందర్భం మరి ముందుకు పోయేటప్పుడు ఆనాడు ఉద్యమంలో మనం తెలంగాణ తల్లిని పెట్టుకున్నాం ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఆ తెలంగాణ తల్లి వద్దట ఆ తెలంగాణ తల్లి చేతిలో ఉండే బతుకమ్మ కూడా వద్దట నేనేమంటున్నా తెలంగాణ తల్లిని దూరం చేస్తున్నారు చేస్తున్నారు తెలంగాణ తల్లు నిజమైన తెలంగాణ తల్లులందరు ఇక్కడ నిలబడి ఉన్నారు కనీసం వాళ్ళకి చెప్పినటువంటి హామీలు కనీసం వాళ్ళకి ఇష్టమన్న పైసలు అవన్నీ ఇవ్వండి మీకు ధైర్యం ఉంటే పన్నెండు నెల్లు లెటర్ చూసుకోండి ఎంత బాకీ పడ్డా మా పెద్దమ్మలు ఇక్కడ ఉన్నారు వాళ్ళకి ఏం చెప్పిండు చెప్పిండడు నీకు ఇప్పుడు కేసీఆర్ రెండు వేలు ఇస్తుండు నేను ఎక్కడ నాలుగు వేలు ఇస్తా అవునా ఇద్దరికి కూడా ఇస్తా అని చెప్పిండు అవునా కాదా అంటే ఎగవెట్టిన రెండు వేలు ఇరవై నాలుగు వేలు అది కూడా బాకీ పడ్డాడు మరి కాల్ చేసే వాళ్ళకి ఏమన్నాడు ఆరు వేలు ఇస్తా అన్నాడు కానీ ఇంతవరకు ఇచ్చిన పాపన ఓలే यार रहा आना इवाला के सी आर गयुर्वेदिक स्कूल यहाँ पे तो मुसलमान भाई में बा तली को हमने शामिल किया था हमने पूरे आवाम देके उनको बनाया था कैसे आपने अलग से नहीं बनाया आज आके तेलंगाना तली को निकालने का मतलब क्या है पूरा हमारे मुहिम का पूरा रियासत का पूरे तेलंगाना के आवाज का बेइज्जती है ये इस बेइज्जती को बिल्कुल हम सहेंगे नहीं मतलब और उस तेलंगाना दली से बदकमा निकालने का मतलब क्या है ये सिर्फ दे, और दे, सिर्फ, दे, मतलब सिर्फ दे। दे। तेलंगाना के महिलाओं का बेइज्जती है इसको भी हम सहेंगे नहीं उन्होंने जो मूर्ति बनाई वो हमारी आवाम को मंजूर नहीं है ये बात हमें कहना है और पेंशन के लिए हमारे हक के लिए और आज इमाम पौधन के लिए जो देते बोले वो भी आज तक एक रुपया नहीं दिया ఏ సారే బాధి అప్పుడు కలిసే పూజ రేపటి నుంచి అసెంబ్లీ కూడా మొదలవుతుంది ఇవన్నీ విషయాల మీద కొట్లాడదాం మరి ఇక్కడ సంజయ్ కుమార్ గారు కేసీఆర్ గారి బొమ్మ పెట్టుకొని గెలిచినటువంటి వ్యక్తి రేపటి నుంచి అసెంబ్లీ పోతాడట మరి ఏం బుఖం పెట్టుకొని మాట్లాడతాడో ఏం మాట్లాడదో మనం కూడా చూసాం ఒక్క రూపాయలు ఒక్క ఊర్లో ఒక్క చెంచే ఒక్క రోడ్ రిపేర్ చేయలే రోడ్డు గుంత నింపలే ఒక్క రూపాయి ఎక్కువ పెన్షన్ ఇవ్వలే మరి ఎందుకు పోయినోనైనా కాంగ్రెస్ కంటే పైసల కోసం పోయినాట ప్రజలు నిర్చిపెట్టి పైసల వెనుక పోయిన నాయకులు అవుతారా ఒక్కసారి ఆలోచించాలి ప్రజలతో నుండే నాయకులే ప్రజలతో నుండే వ్యక్తులే రేపటి నాడు నాయకులు అవ్వాలి మరి జగిత్యాలలో ఇంత అపరూప స్వాగతం ఇచ్చినటువంటి మీ అందరికీ మనొకసారి ధన్యవాదాలు సోదరి వసంత గారు సురేష్ గారు అట్లనే ప్రియాంక గారు మరి మన జిల్లా పెద్దన్న గొప్పల ఈశ్వరన్న గారు గౌరవనీయులు జిల్లా అధ్యక్షులు విజయసాగర్ గారు వేదిక మీద ఉన్న గారు స్థానిక నాయకులందరికీ కూడా నమస్కారం చేస్తూ మళ్ళీ ఒకసారి జై తెలంగాణ జై భీమ్ బతుకమ్మ ఆడుకున్నావా ఆడుకున్నడేనా దూరం చేయగలుగుతారా ఎవరన్నా మనకు థ్యాంక్ యూ జై తెలంగాణ